అనన్య టెన్షన్ పడుతూ ఇంటికి వస్తుంది అనన్య ఎందుకు అంతలా టెన్షన్ పడుతున్నావు ఏమైంది అని చెప్పి లీలావతి అడుగుతూ ఉంటుంది అందరూ కూడా అక్కడే ఉంటారు శరణ్య ఎక్కడ ఉందో తెలిసిపోయింది అత్తయ్య గారు అని చెప్పి అనన్య చెప్తూ ఉంటుంది శరణ్య ఎక్కడ ఉందో తెలిసిపోయిందా అని చెప్పి లీలావతి అడుగుతూ ఉంటుంది అందరినీ మోసం చేశారు సరే నేను కావాలని దాచిపెట్టి అందరినీ పిచ్చి వాళ్ళను చేశారు అని చెప్పి అనన్య చెప్తూ ఉంటుంది సరే నేను కావాలని దాచిపెట్టారా మోసం చేశారా ఎవరమ్మా అని చెప్పి కోటి అడుగుతూ ఉంటాడు ఇంకెవరు చెన్నత్తయ్య గారు అని చెప్పి అనన్య ఆనంద భైరవ వంక చూపిస్తూ ఉంటుంది సరేనే ఎక్కడ ఉందమ్మా అని చెప్పి కోటేశ్వరరావు అడుగుతూ ఉంటాడు రంగమ్మ ఇంట్లో ఉంది మామయ్య గారు రంగమ్మను ఫాలో అవుతూ వెళ్ళాను రంగమ్మ ఇంట్లో శరణ్యను చూశానని చెప్పి అనన్య చెప్తూ ఉంటుంది పిచ్చిదాండ్ల అందరికీ ఫోన్లు చేశాను అని చెప్పి అనన్య చెప్తూ ఉంటుంది ఈముడి గారు చెప్పే మాటలు ఎవరు నమ్మాల్సిన అవసరం లేదు అని చెప్పి ఆనంద భైరవి అంటూ ఉంటుంది నమ్మాల్సిన అవసరం లేదా అందరికీ శరణ్యను చూపిస్తాను రండి అని చెప్పి అనన్య అంటూ ఉంటుంది ఇక ఆనంద భైరవి కుటుంబ సభ్యుల్ని అలాగే పోలీసు వాళ్ళను వెంట పెట్టుకుని అనన్య రంగమ్మ ఇంటికి వెళ్తుంది ఇక పోలీస్ వాళ్ళు రంగమ్మ రంగమ్మ అని చెప్పి పిలుస్తూ ఉంటారు ఇక మరోవైపు శరణ్య రంగమ్మ ఇంట్లో రెడీ అవుతున్నట్టు చూపిస్తూ ఉంటారు ఇక రంగమ్మ బయటికి వస్తుంది ఇంట్లో ఉన్న శరణ్యని పిలువు అని చెప్పి పోలీస్ వాళ్ళు చెప్తూ ఉంటారు ఇంట్లో శరణ్యమ్మ ఉండటమేంటి అని చెప్పి రంగమ్మ అంటూ ఉంటుంది ఇంట్లో శరణ్య లేదా ఉంది కదా విషయం అంతా తెలిసిపోయింది ముందు శరణ్యను తీసుకురా అని చెప్పి ఎస్ఐ అంటాడు అమ్మ బయటికి రా అని చెప్పి రంగమ్మ పిలుస్తూ ఉంటుంది అప్పుడు ఎవరో ఇంట్లో నుంచి బయటికి వస్తున్నట్టు చూపిస్తూ ఉంటారు అదిగోండి చూడండి శరణ్య వస్తుంది అని చెప్పి అనన్య అందరికీ చెప్తూ ఉంటుంది అందరూ కూడా ఆతృతగా చూస్తూ ఉంటే ఆనంద టెన్షన్ పడుతూ ఉంటుంది మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి